రేవంత్ రెడ్డిని తిడుతుంటావు, కేటీఆర్ తిడతావా? ఏం మాట్లాడినావు నిన్న చిట్చాట్లను విలేకరులతో? నీ బండారం ఇప్పితే మొత్తం ఈ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా ఇప్పితే తట్టుకోలేవు నువ్వు. ఇప్పటికైనా మానుకో, ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడో ఉండడు. నువ్వు ఏం చేసుకుంటుంటే 10 ఏళ్ల కింద మరి తెలంగాణ రాకముందు నేను ఆ రోజు పాట పాడిన నల్లగొండ గద్దరుద్దా అని. ఆ రోజు అనుకున్నా నువ్వు నీ చరిత్రని. తొలిపాలైందో తెలంగాణ అని మొత్తం ఏమైనా చూసుకుంటా. ఏ షాప్ వదలలేవు, ఏ బట్టల షాప్ వదలేవు, ఏ బంగారు షాప్ వదలలేవు. ఇలా మేం కబ్జాదారులమా? నేను ఇంద్రనగర్కి నాకు 4 రోజుల కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రామ్. నాకు అక్కడ ప్రజలను కాపాడేది నేను. ఆధీనంలో ఉన్నటువంటి ఐడిపి ఆధీనం నుండి నిరుపేదలు బాధపడుతుంటే ఈ వస్తుంటే భయపడ్డారంట. నీ అసలు కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా నా దగ్గరికి. ఇక్కడ నా కూకట్‌పల్లి ప్రజలు నాకు దేవుళ్ళు, వాళ్ళ పొద్దున్న పాదాభివందనం చేస్తా. వాళ్ళ నుంచే నన్ను ఈ రకంగా గెలిపించారు నా నీతి నిజాయితీని. బ్లూ సీట్లు.